హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా కొండపల్లి కొండల ఏరియా మొత్తము. చూసారా, చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఇది సూపర్ ఫాస్ట్ అన్నమాట. ఇది షిరిడి వెళ్ళేది నాగర్కర్నూలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, చాలా ఫాస్ట్ వెళ్తూ ఉంటుంది అనమాట. ఇది కొండపల్లి కొండలు, మొత్తం కొండలే, చాలా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. లుక్స్ కూడా చాలా నైస్ అనమాట. చూస్తున్నారా, ఇక్కడ వరిచేలు అంటూ ఉండవు, మొత్తం కొండ ప్రదేశం కదా, మొత్తం కొండలే ఉంటాయి ఎక్కువ. చాలా అంటే మనకి ట్రైన్లో కదా అందుకని అట్లా కనిపిస్తుంది, కానీ చాలా పెద్ద కొండలు, అక్కడ వరకు మనం వెళ్ళలేం కదా. సో అట్లా జస్ట్ ట్రైన్లోంచి చూడటం వరకే. సో నెక్స్ట్ వీడియో నెక్స్ట్ స్టేషన్లో తీద్దామే. ప్రస్తుతానికి ఇది ఇంతవరకే చూద్దాం. బాయ్.